కాలి పగుళ్ళకి ఒక మంచి చిట్కా చెప్తాను. ఫ్రెండ్స్ అడిగారు కొంతమంది. ఈ సమస్యని ఆయుర్వేదంలో Padadari అని అంటారు. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. For example dry skin, detergents ఎక్కువ, కాళ్ళు డిటర్జెంట్స్ ఎక్కువ ఉండడము, ఓవర్ వెయిట్ ఉండడము. డెఫిషియన్సీ విషయానికి వస్తే vitamin A, E, B3, omega fatty acids, zinc, వీటి యొక్క డెఫిషియన్సీస్ వలన కాలి పగుళ్ళు ఎక్కువగా వస్తాయి. అదే కాకుండా ఎగ్జిమా, సోరియాస్ లాంటి కొన్ని రకాల స్కిన్ కండిషన్స్ వలన కూడా కాలి పగుళ్ళు వచ్చే అవకాశం ఉంది. అలాగే డయాబెటీస్, థైరాయిడ్ ప్రాబ్లం వల్ల కూడా. ఇప్పుడు మంచి ఇంట్లోనే చేసుకుని ఒక చిట్కా చెప్తాను. ఫస్ట్ రూట్ కాజ్ని ట్రీట్ చేసుకోవాలి. అంటే ఎందుకని కాలు పగులు వస్తున్నాయి అది అర్థం చేసుకుని ట్రీట్ చేసుకోండి. ఒక ఆయింట్మెంట్ చెప్తాను, అది ఇంట్లోనే తయారు చేసుకోండి. ఒక 100 గ్రామ్స్ ఫ్రెష్ వెన్న, ఇంట్లో తయారు చేసుకున్న వెన్న తీసుకోండి. తర్వాత అందులో ఒక 100 గ్రామ్స్ తేనె మైనం, బీ వ్యాక్స్ అని అంటారు, అది వేసి సన్నని మంట మీద బాగా రెండు కలిసిపోతాయి అన్నమాట. బాగా కలిసిపోయే వరకు తిప్పండి. అది దించేసిన తర్వాత అది లిక్విడ్గా ఉన్నప్పుడే ఒక 10 గ్రామ్స్ వంట కర్పూరం వేసేసేయండి. వేసి బాగా కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. తర్వాత ఒక చల్లారిన తర్వాత అది బాగా ఆయింట్మెంట్ లాగా ఫామ్ అవుతుంది. అది డైలీ రాసుకోండి అన్నమాట. ఇది మొత్తం ఇంట్లో తయారు చేసుకోవడం ఇబ్బంది అనుకుంటే మార్కెట్లో SindhuradiLepanam అనే ఒక ఆయింట్మెంట్ దొరుకుతుంది మనకి, కామన్గా దొరుకుతుంది. అది రాసుకున్నా సరే చక్కగా ఈ కాలు పగులు తగ్గిపోతాయి.